Hi friends, welcome to Depika Reviews. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. భూమి, నీకు దండం పెడతాను, ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఈరోజు మా అమ్మ ఈ పరిస్థితిలో ఉందంటే దానికి కారణం నువ్వే అని చెప్పి గగన్ భూమిని నెట్టేస్తూ ఉంటాడు. ఇక భూమి ఏడుస్తూ వెళ్తూ ఉంటుంది. అన్నయ్య పాపం అన్నయ్య, భూమి భూమి ఎక్కడికి వెళ్తుందన్నయ్య అని చెప్పి చెర్రీ అంటాడు. ఒరే చెర్రీ, భూమి గురించి నా దగ్గర మాట్లాడకురా. అమ్మ ఫోన్ చేయగానే భూమి వచ్చుంటే అమ్మకు ఇలాంటి ప్రమాదం జరిగేది కాదు కదరా అని చెప్పి గగన్ అంటాడు. అన్నయ్య, పెద్దమ్మ నీకు కూడా ఫోన్ చేయకుండా భూమికి ఫోన్ చేసిందంటే పెద్దమ్మకు భూమి అంటే ఎంత ఇష్టమో ఒక్కసారి ఆలోచించన్నయ్య. పెద్దమ్మ కళ్ళు తెరిచిన తరువాత మొదటగా భూమినే అడుగుతుంది. అప్పుడు భూమి లేదని చెప్తే పెద్దమ్మ బాధపడుతుంది కదన్నయ్య. పెద్దమ్మ బాధపడుతుంటే నువ్వు చూస్తూ ఊరుకుంటావా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఇక గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక భూమి కూడా పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరకు వచ్చి, అవును బావా, అత్తయ్య కళ్ళు తెరిచిన తరువాత అత్తయ్యను చూసి వెళ్తాను. కావాలంటే నన్ను కొట్టు తిట్టు పడతాను, అంతేకాని నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పొద్దు బావా అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. సరే, అమ్మ కోసమైనా నిన్ను ఉండనిస్తున్నాను అని చెప్పి గగన్ అంటాడు. పూరి రా పూరి, నువ్వైనా కాస్త అన్నం తిందు అని చెప్పి భూమి అంటుంది. నాకు వద్దు వదినా అని చెప్పి పూరి అంటుంది. అత్తయ్య తప్పకుండా కోలుకుంటుంది, స్పృహలోకి వస్తుంది. అప్పుడు మీరంతా నీరసంగా ఉంటే అత్తయ్య మనసు బాధపడుతుంది కదా, అందుకే తలా రెండు ముద్దలు తినండి పూరి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక ఎవరు ఏం మాట్లాడకపోవడంతో భూమి వెళ్ళి వేరే ప్లేట్లో అన్నం పెట్టుకొని రాకపో, అందరూ కూడా తలా కొంచెం తింటారు అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక భూమి వెళ్ళి అన్నం పెట్టుకొచ్చి అందరికీ కూడా ముద్దలు కలిపి తినిపిస్తూ ఉంటుంది. బావా నువ్వు కూడా రెండు ముద్దలు తిను బావా అని చెప్పి భూమి అంటుంది. నాకు అసలు తినాలని లేదు, అమ్మ ఆ పరిస్థితిలో ఉంటే నేను అన్నం ఎలా తినగలను అని చెప్పి గగన్ అంటాడు. పెద్దమ్మకు ట్రీట్మెంట్ చేస్తున్నారన్నయ్య, కాసేపట్లో పెద్దమ్మ స్పృహలోకి వస్తుంది. నువ్వు తినకుండా అలా నీరసంగా ఉంటే పెద్దమ్మ బాధపడుతుంది, ప్లీజ్ అన్నయ్య తినన్నయ్య అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక దాంతో గగన్ ఇక భూమి పెడుతూ ఉంటే అన్నం తింటూ ఉంటాడు. ఇక మరోవైపు అపూర్వ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు గోరింటాకు అపూర్వ దగ్గరకు వెళ్ళి, అమ్మాయి ఏంటమ్మాయి ఏం ఆలోచిస్తున్నావు? రాత్రి వచ్చిన పీడకల గురించి ఆలోచిస్తున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును పిన్ని, ఆ శారద స్పృహలోకి రాకూడదు, ఆ శారద స్పృహలోకి రాకముందే దాన్ని పైకి పంపించేసేయాలి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అమ్మాయి స్కెచ్ ఏదైనా వేసావా అని గోరింటాకు అడుగుతూ ఉంటుంది. వేశాను పిన్ని, కాసేపట్లో అమలు చేస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక మరోవైపు డాక్టర్లు శారదకు ట్రీట్మెంట్ చేయడం కోసం శారద రూమ్లోకి వెళ్తారు. కాసేపటి తర్వాత డాక్టర్ బయటికి రాగానే, డాక్టర్ ఇప్పుడు మా అమ్మకి ఎలా ఉంది అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు.
ఆవిడ కండిషన్ నిలకడగానే ఉంది. తరువాత ఏం జరుగుతుందో ఎవరని చెప్పలేము. ఇరవై నాలుగు గంటలు గడిస్తేనే ఆమె కండిషన్ ఏంటన్నది ఒక కొలిక్కి వస్తుంది అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. ప్లీజ్ డాక్టర్, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, మా అమ్మను బ్రతికించండి అని చెప్పి గగన్ అంటాడు. మా ప్రయత్నం మేము చేస్తున్నాము, మిగతాదంతా కూడా ఆ దేవుడే చూసుకోవాలి అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు అపూర్వ రత్నానికి ఫోన్ చేసి ఎక్కడ చచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీరు చెప్పిన లొకేషన్కి వస్తున్నాం మేడం అని చెప్పి రత్నం చెప్తూ ఉంటుంది. నీతో పాటు వాడు కూడా ఉన్నాడా అని అపూర్వ అడుగుతూ ఉంటే ఇద్దరం కలిసే వస్తున్నాం మేడం అని చెప్పి రత్నం అంటుంది. సరే త్వరగా రండి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ రూమ్లో కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. పాపం శారద చాలా మంచిది, అమాయకురాలు. శారదకు ఇలాంటి పరిస్థితి కల్పించింది ఎవరై ఉంటారు? అసలు శారదపై అంత కోపం ఎవరికి ఉంది అని చెప్పి కృష్ణప్రసాద్ ఆలోచిస్తూ ఉంటాడు. శారదకు ఎలా ఉందో ఏంటో చెర్రీకి ఫోన్ చేసి తెలుసుకోవాలి అని చెప్పి కృష్ణప్రసాద్ మనసులో అనుకొని చెర్రీకి ఫోన్ చేస్తాడు. చెర్రీ ఏడుస్తూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఒరే చెర్రీ, మీ పెద్దమ్మకి ఎలా ఉందిరా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. తీసుకొచ్చినప్పుడు ఎలా అయితే ఉందో ఇప్పటికి కూడా అలానే ఉందంట నాన్న, పెద్దమ్మ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఒరే చెర్రీ, అసలు మీ పెద్దమ్మను షూట్ చేసింది ఎవర్రా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఎవరన్నది భూమికి కూడా తెలియదంట నాన్న. భూమి వచ్చేసరికి అతను మాస్క్ వేసుకొని ఉన్నాడంట. భూమి అతని మాస్క్ తీయాలని చాలానే ప్రయత్నం చేసిందంట, కానీ వాడు పారిపోయాడంట అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. అసలు శారద ఎవరి జోలికి పోదు, అలాంటి శారదను షూట్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉండుంటుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అదే ఎవరికి అర్థం కావట్లేదు. పెద్దమ్మ స్పృహలోకి వచ్చి నిజం చెప్తేనే అన్ని విషయాలు బయటికి వస్తాయి నానా అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఒరే చెర్రీ, నేను ఎలాగో అక్కడికి రాలేను, నువ్వే దగ్గరుండి మీ పెద్దమ్మను చూసుకోరా అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటే, నానా పెద్దమ్మ గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను, అన్నయ్యకు తోడుగా ఇక్కడే ఉంటాను అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. మీ అన్నయ్య ఎలా ఉన్నాడురా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే, అన్నయ్య పాపం చిన్న పిల్లల్లా ఏడుస్తున్నాడు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. వాడికి మొదటి నుంచి వాళ్ళమ్మంటే చాలా ఇష్టం అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. అవునానా, సరే డాక్టర్లు పెద్దమ్మకు ట్రీట్మెంట్ చేస్తున్నారు, నేను మళ్ళీ మీకు చేస్తాను నానా అని చెప్పి చెర్రీ ఫోన్ కట్ చేస్తాడు. ఇక డాక్టర్లు హడావిడిగా అటు ఇటు తిరుగుతూ ఉంటారు. డాక్టర్ ఏమైంది, ఎందుకు అంతా కంగారుగా ఉన్నారు అని చెప్పి గగన్ ఏడుస్తూ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే పేషెంట్ కొంచెం ట్రీట్మెంట్కి సహకరిస్తున్నారు, మేము ట్రీట్మెంట్ చేస్తాము, తను స్పృహలోకి రావచ్చు అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. Thank you doctor, thank you so much అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు.
సరే, కొన్ని మెడిసిన్స్ తీసుకురావాల్సి ఉంటుంది, నేను రాసి నర్స్కి ఇచ్చి పంపిస్తాను అని చెప్పి డాక్టర్ శారద ఉన్న రూమ్లోకి వెళ్తారు. ఇక అప్పుడే అపూర్వ, రత్నం ఇంకా శారదను షూట్ చేసిన మనిషి ముగ్గురు కలిసి హాస్పిటల్కు వస్తారు. మేడం ప్లాన్ ఏంటి అని చెప్పి రత్నం అడుగుతూ ఉంటుంది. నేను పేషెంట్ లాగా స్ట్రెచ్చర్ మీద పడుకుంటాను, నన్ను ఆ శారద ఉన్న రూమ్లోకి మీరు హాస్పిటల్ బాయ్స్ లాగా తీసుకెళ్ళాలి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. తీసుకెళ్తే ఏం చేస్తారు మేడం అని రత్నం అడుగుతూ ఉంటుంది. నీకు ఆ మాత్రం తెలీదా, దాని ప్రాణాలు గాల్లో కలిసిపోయేలా చేస్తాను అని చెప్పి అపూర్వ అంటుంది. సూపర్ ప్లాన్ మేడం, మీరు స్ట్రక్చర్ మీద పడుకోండి, ఎవరికి ఎలాంటి అనుమానం లేకుండా మిమ్మల్ని ఆ శారద ఉన్న ఐసీయూలోకి తీసుకెళ్తాము అని చెప్పి రత్నం చెప్తూ ఉంటుంది. ఇక అపూర్వ స్ట్రక్చర్ మీద పడుకొని ఉంటుంది. ఇక అప్పుడే రత్నం ఇంకా శారదను షూట్ చేసిన అతను ఇద్దరూ కలిసి మొహానికి మాస్క్ వేసుకొని ఎవరూ గుర్తుపట్టకుండా అపూర్వను తీసుకొని శారద ఉన్న రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే హాస్పిటల్లో పనిచేసే నర్సు భూమి గగన్ల దగ్గరకు వచ్చి ఈ మెడిసిన్స్ తీసుకురమ్మన్నారు డాక్టర్ గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇలా ఇవ్వండి నేను తీసుకొస్తాను అని భూమి తీసుకొని వెళ్తూ ఉండగా, ఆగు భూమి, ఆ స్లిప్ ఇలా ఇవ్వు, మా అమ్మకు నేనే తీసుకొస్తాను అని చెప్పి గగన్ భూమి చేతిలో నుంచి స్లిప్ లాక్కొని వెళ్తూ ఉంటే భూమి కూడా గగన్ వెనకే వెళ్తూ ఉంటుంది. ఆ భూమి గగన్ ఇద్దరు కూడా ఇక్కడ లేరు, ఇదే కరెక్ట్ సమయం ఆ శారద రూమ్లోకి వెళ్ళటానికి, త్వరగా నన్ను ఆ శారద రూమ్లోకి తీసుకెళ్ళండి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక ఎవరికి ఎలాంటి అనుమానం రాకుండా శారద ఉన్న రూమ్లోకి రత్నం, శారదను షూట్ చేసిన అతను అపూర్వను తీసుకొని వెళ్తారు. అప్పుడు డాక్టర్ ఐసీలోనే ఉంటుంది. ఏయ్ ఎవరు మీరు, ఈ పేషెంట్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పక్కనున్న డాక్టర్ ఐసీలోకి తీసుకెళ్ళమన్నారు, అందుకే తీసుకొచ్చాం అని చెప్పి రత్నం చెప్తూ ఉంటుంది. సరే ఆ పక్కకి పడుకోబెట్టండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి గగన్ ఇద్దరు కూడా మెడిసిన్స్ తీసుకుంటారు. బిల్ ఎంత అని గగన్ అడుగుతూ ఉంటే టూ థౌజండ్ అని చెప్పి చెప్పడంతో జస్ట్ ఏ మినిట్ అని చెప్పి గగన్ పర్స్ కోసం చూసుకుంటాడు. పర్స్ పర్స్ అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు అమ్మ దగ్గర పర్సు పెట్టి మర్చిపోయినట్టున్నాను, వెళ్ళి తీసుకొని వస్తాను, టూ మినిట్స్లో పే చేస్తాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటే పే చేసి మెడిసిన్స్ తీసుకెళ్ళండి అని చెప్పి హాస్పిటల్ వాళ్ళు చెప్తూ ఉంటారు. బావా నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి నీ పర్స్ తీసుకొస్తాను అని చెప్పి భూమి అంటుంది. ఇక మరోవైపు డాక్టర్ నర్స్ ఇద్దరు కూడా పక్కకు వెళ్తారు. రే ఎవరు కూడా రూమ్లో లేరు, ఈ శారద ప్రాణాలు తీసేయటం ఇదే కరెక్ట్ అని చెప్పి అపూర్వ అంటుంది. మేడం పీక నొక్కేద్దామా అని చెప్పి రత్నం అంటుంది. పీక నొక్కి చంపితే అనుమానం వస్తుంది, అలా అనుమానం రాకుండా ఉండాలంటే దీని సెలైన్లో పాయిజన్ ఇంజెక్ట్ చేయాలి అని అపూర్వ అంటుంది. పాయిజనా తీసుకురాలేదు కదా మేడం అని చెప్పి రత్నం అంటుంది. నేను మీకులాగా చచ్చు దద్దమ్మను కాదు, నా ప్లాన్లో నేనున్నాను అని చెప్పి అపూర్వ పాయిజన్ బాటిల్ని బయటికి తీస్తుంది. ఇక అప్పుడు అపూర్వ చేతిలో నుంచి పాయిజన్ బాటిల్ జారి కింద పడిపోతుంది. త్వరగా కింద పడ్డ పాయిజన్ బాటిల్ని తీయి, ఎవరైనా వస్తారు అని చెప్పి అపూర్వ అంటుంది. ఇక రత్నం పాయిజన్ బాటిల్ కోసం కిందికి వంగుతుంది. శారదను షూట్ చేసిన అతను డోర్ ఓపెన్ చేసి భూమి గగన్ కానీ ఎవరైనా వస్తున్నారా అని చెప్పి చెక్ చేస్తూ ఉంటాడు. అప్పుడే భూమి పర్స్ కోసం వస్తూ ఉంటుంది. మేడం భూమి వస్తుంది అని చెప్పి అతను చెప్పడంతో అపూర్వ ఇంకా రత్నం అందరూ కూడా చాటుకు వెళ్ళి దాక్కుంటారు. ఇక భూమి గగన్ పర్స్ తీసుకొని వెళ్తూ ఉండగా భూమికి అక్కడ ఎవరో ఉన్నట్టు అనుమానం వస్తుంది. ఎవరై ఉంటారు అని భూమి మనసులో అనుకొని వెంటనే వెనక్కి తిరిగి దగ్గరలో ఉన్న ఇనుప రాడ్డు తీసుకొని ఏయ్ ఎవరు నువ్వు అని చెప్పి అడగటంతో అపూర్వ కంగారు పడుతూ ఉంటుంది. నిన్నే అడుగుతుంది, ఎవరు నువ్వు, ఎందుకు ఈ రూమ్లో ఉన్నావు, ఏం చేస్తున్నావు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే అపూర్వ భూమికి కనిపించకుండా మొహానికి మాస్క్ వేసుకొని భూమిని పక్కకు నెట్టేసి అక్కడి నుంచి పారిపోతుంది. ఇక అపూర్వ వెనకే రత్నం ఇంకా శారదను షూట్ చేసిన అతను కూడా పారిపోతూ ఉంటారు. ఆగండి ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి భూమి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చెర్రీ పూర్ణి ఇద్దరు కూడా భూమి దగ్గరకు వచ్చి భూమి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. శారద అత్తయ్య రూమ్లో వీళ్ళు ఎవరో ఉన్నారు, వాళ్లను నేను చూడబోతూ ఉండగా వాళ్ళు నన్ను తోసేసి పారిపోయారు చెర్రీ, అసలు మీరేం చేస్తున్నారు అని చెప్పి భూమి అంటుంది. మంచినీళ్ళు తాగొద్దామని పక్కకు వెళ్ళాం భూమి అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. అందరూ ఒక్కసారే ఎక్కడికి వెళ్ళొద్దు, శారదా అత్తయ్యను ఎవరో కావాలని షూట్ చేశారు కాబట్టి వాళ్ళు ఏ సమయంలోనైనా రావచ్చు, నా గెస్ కరెక్ట్ అయితే ఇప్పుడు వచ్చింది కూడా వాళ్ళే అయి ఉంటారు అని చెప్పి భూమి అంటుంది. సారీ భూమి, మేమే ఆలోచించకుండా అలా వెళ్ళిపోయా అని చెప్పి చెర్రీ అంటాడు. ఇప్పుడు సారీలు చెప్పుకోవడానికి సమయం కాదు చెర్రీ, శారదా అత్తయ్య విషయంలో మనంతా కేర్ఫుల్గా ఉండాలి అని చెప్పి భూమి అంటుంది. ఇక అప్పుడే గగన్ భూమి ఏంటి ఇంకా రాలేదు అని చెప్పి రూమ్ దగ్గరకు వస్తాడు. భూమి చెర్రీ పూర్ణి మాట్లాడుకుంటూ ఉంటే గగన్ విని ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పెద్దమ్మను చంపడం కోసం ఎవరో వచ్చారంట అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఎవరు చెప్పారు అని చెప్పి గగన్ అంటాడు. భూమి చెప్పిందన్నయ్య అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. భూమి నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అవును బావా, నేను పర్స్ కోసం వచ్చేసరికి అత్తయ్య రూమ్లో ఎవరో ఉన్నారు, నన్ను తోసేసి పారిపోయారు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. మగ మనిషా ఆడ మనిషా, వాళ్ళు ఎలా ఉంటారు భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఆడ మనిషే బావా, ఎలా ఉంటారంటే మొహం పైన మాస్క్ వేసుకున్నారు, చూడటానికి గుర్తుపట్టడానికి గుర్తు రావట్లేదు బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అమ్మకు ఇంకా త్రెప్టున్నట్టుంది, పోలీసు వాళ్ళకు చెప్పి సెక్యూరిటీ అరేంజ్ చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి గగన్ అంటాడు. సెక్యూరిటీ అవసరం లేదు బావా, మనమే అత్తయ్యకు కాపలాగా ఉన్నాం అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అవునన్నయ్య, భూమి చెప్పింది కరెక్ట్, సెక్యూరిటీని పెడితే మనల్ని కూడా లోపలికి వెళ్ళనివ్వరు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఎవరం కూడా అమ్మను వదిలి అసలు ఎటు వెళ్ళొద్దు, ఒకళ్ళు వెళ్ళినా కూడా అమ్మకు కాపలాగా ఒకళ్ళు ఉన్నాం అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే నర్సు వచ్చి మెడిసిన్స్ తీసుకొచ్చారా అని చెప్పి అడుగుతూ ఉంటే తీసుకురాలేదు, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి గగన్ భూమి చేతిలో నుంచి పర్స్ తీసుకొని మెడికల్ షాప్ దగ్గరకు వెళ్ళి మెడిసిన్స్ తీసుకొచ్చి నర్స్కి ఇస్తాడు.
ఇక నర్సు రూమ్లోకి వెళ్ళేసరికి పాయిజన్ బాటిల్ కనిపిస్తూ ఉంటుంది. ఇదెక్కడి నుంచి వచ్చింది? ఇది చాలా డేంజరస్ పాయిజన్ అని చెప్పి నర్స్ మనసులో అను ఆ బాటిల్ తీసుకుని బయటికి వచ్చి ఈ బాటిల్ ఎక్కడి నుంచి వచ్చింది ఆ రూమ్లోకి అని చెప్పి భూమిని అడుగుతూ ఉంటుంది. తెలియదు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఈ బాయ్ బాటిల్ చాలా డేంజరస్ పాయిజన్, ఇది బాడీలోకి ఇంజెక్ట్ చేస్తే వెంటనే చనిపోతారు అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే భూమికి శారద రూమ్లో ఉన్న వ్యక్తి గుర్తుకు వస్తూ ఉంటుంది. వాళ్లే అత్తయ్యను చంపడం కోసం తీసుకొచ్చి ఉంటారు అని చెప్పి భూమి మనసులో అనుకుంటుంది. ఇక వెంటనే సీసీ కెమెరా దగ్గరకు వెళ్ళి ఒకసారి సీసీ ఫుటేజ్ చూపిస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సీసీ ఫుటేజ్లో అపూర్వ క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.